కర్నూలు జిల్లా రాజోలి ఆనకట్ట వద్ద Mydukur ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ కృష్ణా జలాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్లూయిజ్ గేట్లు ఎత్తి కేసీ కెనాల్కు నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ జూలై పద్నాలుగవ తేదీనే రాజోలి నుండి కేసీ కెనాల్కు నీటిని వదలడం గత పదహైదేళ్లలో ఇదే మొదటిసారని హర్షం వ్యక్తం చేశారు. ఎగువ ప్రాంతంలో కురిసిన వర్షపు నీటిని వడిసిపట్టి ఈరోజు కేసీ కెనాల్కు నీటిని మళ్లిస్తున్నామంటే అది కేవలం స్వర్గీయ ఎన్టీ రామారావు ముందుచూపుకు నిదర్శనమని కొనియాడారు. రైతుల సంతోషమే తనకు ముఖ్యమని, కేసీ కెనాల్ ఆయకట్టు కింద ఇరుకారు పంటలు పండించుకునేందుకు వీలుగా అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ మరమ్మతు పనులను పూర్తి చేసేందుకు ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతున్నామని స్పష్టం చేశారు.
ఈరోజు రైతులకు పండగ. ఎందుకంటే జూలై పద్నాలుగు తారీఖున నీళ్లు కేసీ కెనాల్కు వదలమనేది ఎప్పుడు చరిత్రలో పదహైదు సంవత్సరాల నుంచి ఇంతవరకు ఎప్పుడు జరగలే. మొట్టమొదటిసారిగా జూలై పదహైదుకి నీళ్లు వదిలాం. అంటే రైతులకు సంతోషంగా ఉండాలి, రైతులకు మనం కష్టపడే ఫలితం వస్తుందని ఇది నిదర్శనం. మన స్వర్గీయ రామారావు గారు చేసిన ప్లాను. ఎందుకంటే ఇంత ఎక్కడనో వర్షాలు పడినా, ఇక్కడ వర్షాలు పడకపోయినా కూడా, ఎక్కడనో వర్షాలు పడినా కూడా ఈరోజు మన కేసీ కెనాల్కి నీళ్ళు వదులుకుంటున్నామంటే ఆ రోజు ముందు చూపు ఏ రకంగా ప్లాన్ చేసినటువంటి మన నాయకునికి ధన్యవాదాలు తెలియజేయాలి. ఎప్పుడు మన ఎప్పటికి మన రైతులు ఎప్పటికి మరవలేనటువంటి నాయకుడు మన ఎన్టీ రామారావు గారు. ఈ కేసీ కెనాల్ మీద లాస్ట్ ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కానీ ఒక్క రూపాయి ఖర్చు పెట్టి మెయింటైన్ చేసే చరిత్ర లేదు. మన ప్రభుత్వం వచ్చిన తక్షణమే కోటి అరవై ఒక్క లక్ష రూపాయలు ఖర్చు పెట్టి మెయింటెనెన్స్ పనులు కూడా చేశాం. లాస్ట్ ఇయర్లో రైతుల కోసం నీళ్లు వదిలాం. లాస్ట్ ఇయర్ ఆగస్టు రెండో తారీఖు నీళ్లు వదిలితే ఏప్రిల్ పదహైదు వరకు నీళ్లు వదిలాం లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం ఇంకా జూలై పదహైదు తారీఖు నీళ్లు వదులుతున్నాం. రైతులకు ఇంకా ముందు వచ్చింది కాబట్టి ఇంకా పంటలు మంచి పంటలు పండించుకొని రైతులు ఎంతో సంతోషంగా ఉంటారని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఈ కేసీ కెనాల్ కింద తొంభై రెండు వేల ఎకరాలు ఉంది. ఈ తొంభై రెండులో మా కోరిక ఏంటంటే ఇరగారు పండించేదానికి అవకాశం ఉంది, దాన్ని సహకరించాలని చెప్పి మేము మన నాయకుడిని కోరడం జరిగింది. దీని వెనకల ఏమి సమస్య ఏంటంటే ఇంతకుముందు రాజోలి ఆనకట్ట కడితే మనకి ఇమీడియట్గా ఇరగారు పండించే అవకాశం ఉంటుందని చెప్పి మేము ఆ రోజు అనుకొని మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మన మైదుకూరుకు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు దగ్గర చెప్పడం జరిగింది. అయితే దీనికి సుమారు పదహైదు వందల కోట్లు డబ్బు కావాలి, ఆరు విలేజ్లు షిఫ్టింగ్ కావాలా, ల్యాండ్ ఎక్కువ చేసి ఎనిమిది వేల ఐదు వందల ల్యాండ్ ఎక్కువ చేసి కావాలా. ఇటువంటి పరిస్థితుల్లో ఇదే సేమ్ మూడు టీఎంసీలు కెపాసిటీ ఉన్నటువంటి డ్యాము పైన ఒకటి అలగనూరు రిజర్వాయర్ ఉంది, దానివల్ల బ్రీచ్ అయిపోయింది. కెనాల్ డ్యామ్ బ్రహ్మాండంగా ఉంది, కొద్దిగా ఒక వంద మీటర్ బ్రీచ్ అయిపోయింది. ఆ బ్రీచ్ అయిన దానికి వంద మీటర్కు రెడీ చేయాలంటే సుమారు ఒక ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. దీని మూలంగా మేము చంద్రబాబు దృష్టికి, మా మా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయినాం. మూడు సార్లు ఇప్పుడు పోయి కలిశాను, ఖచ్చితంగా చేస్తామని చెప్పారు. ఆ ఫైనాన్స్ లెవెల్లో ఉంది, అది కూడా శాంక్షన్ అయితే ఖచ్చితంగా ఇరగారు పండించే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మా కోరిక ఆ రకంగా చేసేకి మేము కృషి చేస్తున్నాము. మాకు రైతులంటే అభిమానము, రైతులు సంతోషంగా ఉండాలి. రైతులు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం సంతోషంగా ఉంటుంది. కాబట్టి రైతుల కోసం మేమందరం ఎప్పుడు సాయశక్తులా కృషి చేస్తాం.